ఉభయ కొరియాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనే దిశగా అడుగులు పడుతున్నాయి. దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడు లీ జూ మ్యోంగ్ ఈ మేరకు చొరవ చూపుతున్నారు. దీంతో రెండు కొరియాల సరిహద్దుల్లో లౌడ్ స్పీకర్లతో చేపట్టిన వ్యతిరేక ప్రచారాన్ని దక్షిణ కొరియా నిలిపివేసింది.
దక్షిణ కొరియా, ఉత్తర కొరియాల మధ్య కొన్ని దశాబ్దాలుగా శత్రుత్వం ఉంది. అయితే దక్షిణ కొరియా అధ్యక్షుడిగా ఇటీవల లీ జూ మ్యూంగ్ ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో ఉత్తర కొరియాకు ఆయన స్నేహహస్తం అందిస్తున్నారు. తాజాగా దక్షిణ కొరియా సర్కారు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సరిహద్దుల్లో ఉత్తర కొరియాపై లౌడ్ స్పీకర్ల ద్వారా కొంతకాలంగా నడుస్తున్న వ్యతిరేక ప్రచారానికి లీ సర్కార్ బ్రేకులు వేసింది. ఉత్తర కొరియాతో నెలకొన్న ఉద్రిక్తతలను చల్లార్చడమే లక్ష్యంగా దక్షిణ కొరియా సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. ఉభయ కొరియాల మధ్య అనేక సంవత్సరాలుగా పగలున్నాయి. వాస్తవానికి ఉత్తర కొరియాతో విభేదాలు నెలకొన్న సమయంలో సాయం కోసం అమెరికా శిబిరంలో దక్షిణ కొరియా చేరిపోయింది. అయితే అమెరికా నేపథ్యంలో దక్షిణ కొరియా దగ్గరవడం ఉత్తర కొరియాకు మింగుడు పడలేదు. దీంతో దక్షిణ కొరియాపై ఉత్తర కొరియా పగ పట్టిందనే చెప్పాలి. దక్షిణ కొరియాను లక్ష్యంగా చేసుకుని ఎడాపెడా క్షిపణులు ప్రయోగించడం మొదలయ్యింది. అంతేకాదు, దక్షిణ కొరియాతో పాటు ఆ దేశానికి మద్దతిస్తున్న అమెరికాకు కూడా హెచ్చరికలు జారీ చేస్తోంది. అమెరికాలో వైరం నేపథ్యంలో రష్యాకు ఉత్తర కొరియా దగ్గరయ్యింది. కాగా ఉభయ కొరియాల మధ్య శాంతియుత వాతావరణం కోసం కృషి చేస్తానని ఎన్నికల ప్రచారంలో ప్రజలకు లీ జూ మ్యూంగ్ హామీ ఇచ్చారు. దక్షిణ కొరియా ప్రజలను ఈ హామీ బాగా ఆకట్టుకుంది. అయితే దక్షిణ కొరియా ప్రజలు కూడా ఉత్తర కొరియాతో స్నేహాన్ని కోరుకుంటున్నారు. దశాబ్దాల పగలకు తెరదించాలని కోరుకుంటున్నారు. దీంతో తాజా ఎన్నికలలో లీ జూ మ్యూంగ్ దక్షిణ కొరియా ప్రజలు గెలిపించారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలకు కట్టుబడి లౌడ్ స్పీకర్ల ద్వారా ఉత్తర కొరియాపై వ్యతిరేక ప్రచారాన్ని ఆయన నిలిపివేశారు. ఇదిలా ఉంటే లీది అపజయాల నుంచి వచ్చిన జీవితం. లీ 1963లో ఓ పేద కుటుంబంలో జన్మించారు. బాల్యంలో ఆయన కటిక పేదరికం అనుభవించారు. పాఠశాల విద్య తర్వాత ఏనాడు స్కూల్ ముఖం చూడలేదు. ఒక ఫ్యాక్టరీలో కార్మికుడిగా బాల్యంలోనే జీవితం ప్రారంభించారు లీ జూ మ్యూంగ్. ఆ తర్వాత బతుకుబండి నడుపుకోవడానికి రకరకాల పనులు చేశారు. పగలు ఫ్యాక్టరీలో వర్కర్గా పనిచేస్తూనే నైట్ కాలేజీలో న్యాయ విద్య చదివారు. మానవ హక్కుల న్యాయవాదిగా లీ జూ మ్యూంగ్ మంచి పేరు తెచ్చుకున్నారు.
ఆ తర్వాత పాలిటిక్స్లో ఎంట్రీ ఇచ్చారు. 2010లో తొలిసారి దక్షిణ కొరియాలోని ఓ నగరానికి లీ మేయర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత గ్యాంగీ ప్రోవిన్స్ పాలన బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి డెమోక్రాటిక్ పార్టీలో లీ అంచెలంచెలుగా ఎదిగారు. 2022లో దక్షిణ కొరియా అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికలలో లీ పోటీ చేశారు. అయితే స్వల్ప తేడాతో ప్రత్యర్థి యూన్ సక్ ఎల్ చేతిలో లీ జూ మ్యూంగ్ ఓటమి పాలయ్యారు. ఓడిపోయినప్పటికీ లీ రాజకీయంగా వెనక్కి తగ్గలేదు. తాజా ఎన్నికల్లో దక్షిణ కొరియా అధ్యక్షుడిగా లీ ఎన్నికయ్యారు. ఏదేమైనా దక్షిణ కొరియా సర్కార్ నిర్ణయాన్ని అందరూ అభినందిస్తున్నారు.